బౌరంపేటలోని డాలర్ మెడల్స్లో మా దారి మాకు ఇవ్వాలని ధర్నాకు దిగిన కాలనీవాసులు. గత ఇరవై సంవత్సరాల నుంచి రోడ్డు కోసం బహు కష్టాలు పడుతున్న డాలర్ మెడల్స్ కాలనీ వాసులు గవర్నమెంట్ ల్యాండ్ ఉన్న సమయం నుండే అక్కడ ఉన్న రోడ్డుని వినియోగించుకున్న డాలర్ మెడోస్ ప్రజలు గవర్నమెంట్ ల్యాండ్ అవ్వడంతో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఎనిమిది ఎకరాలు రాసిచ్చిన ప్రభుత్వం డాలర్ మెడల్స్ కాలనీ వాసులు నడిచే రోడ్డు అందులో ఉండడంతో రెండు వేల పదహారులోనే ప్రత్యామ్నాయ రోడ్డుకు సంబంధించి ఒప్పంద పత్రం రాసుకున్నారు. ఈ సమస్య గురించి నాలుగు సార్లు కలెక్టర్ని, ఆర్టీఓని, మున్సిపల్ కమిషనర్ని, ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని కలిసిన డాలర్ మెడోస్ కాలనీ వాసులు ఇంతవరకు వారికి ఎటువంటి రోడ్డు సౌకర్యం లేకపోవడంతో రోడ్డెక్కిన డాలర్ మెడోస్ కాలనీ వాసులు ఇకనైనా ప్రభుత్వం వీరి బాధను అర్థం చేసుకుని ప్రత్యామ్నాయ రోడ్డుని చూపించాలని డాలర్ మెడోస్ కాలనీ వాసులు ధర్నా చేశారు.
పేట గ్రామంలో డాలర్ మిడోస్ కాలనీలో సుమారుగా రెండు వందల యాభై మంది కుటుంబాలు రెండు వేల ఎనిమిది నుంచి మొదలుకొని ఇప్పటిదాకా ఉంటున్నాం. ఈ అట్టి కాలనీకి వెళ్ళటానికి ఒక గవర్నమెంటు స్థలం గుండా ఒక రోడ్డు ఉన్నది. ఆ రోడ్డు గ్రామ పంచాయతీ ప్రకారంగాను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తీర్మానం చేసి ఇచ్చినటువంటి రోడ్డు. అటువంటి రోడ్డును రెండు వేల పదహారులో ఆ రోడ్డును ఆనుకున్నటువంటి భూమిని రెండు వేల పదహారులో హౌసింగ్ వారి నుండి ఎలక్ట్రిసిటీ బోర్డు వారికి ఎనిమిది ఎకరాలు ఇవ్వటం జరిగింది. ఆ ఎనిమిది ఎకరాల మధ్య నుంచి ఆ రోడ్డు పోతూ ఉండటం వలన ఆ రోడ్డు మీకు మేము తీసుకుంటాము, మీకు ఆల్టర్నేటివ్గా వేరే విధంగా ఇస్తాం, మీకు అప్పటిదాకా మీరు వేచి ఉండండి అని చెప్పి అన్నారు. రెండు వేల పదహారు జూన్ నుంచి ఇప్పటిదాకా మేము వేచి ఉన్నాం. ఈ లోపల ఇక్కడ సబ్స్టేషన్ కట్టడం, ఈ రోడ్డుని ఇవాళ వచ్చి జేసీబీలతో తవ్వించడం జరిగింది. ఈ రెండు వందల యాభై ఫ్యామిలీస్కి రోడ్డు లేకుండా పోయింది. ఈ విషయంలో మాకు మేము మా అసోసియేషన్ తరఫున కోర్టు వారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. కోర్టులో కూడా ట్రాన్స్కో డిపార్ట్మెంట్ వారు ఆల్టర్నేటివ్ రోడ్డు ఇచ్చిన తర్వాతనే మీ రోడ్డుని బంద్ చేస్తామని చెప్పి అందులో వాళ్ళు ఇచ్చినటువంటి రిప్లైలో కౌంటర్లో వేయటం కూడా జరిగింది. అయినప్పటికీ ఇవేమీ కూడా వమ్ము చేసి ఈ రోజున ఈ రోడ్డుని వారు స్వాధీనం చేసుకుని మాకు రాకపోకలకి వీలు లేకుండా చేశారు. ఇక్కడ ఐదు నెలల పాప నుంచి ఎనభై ఏళ్ల వృద్ధుల వరకు ఇక్కడ సుమారుగా వెయ్యి మంది ఇక్కడ కాపురం ఉంటున్నాం. పిల్లలు చదువుకునే వాళ్ళు అందరూ ఉన్నారు, అందరూ సఫర్ అవుతున్నారు. ఈ ఇటువంటి పరిస్థితుల్లోనూ న్యాయం జరగాలని చెప్పని అటు ఎలక్ట్రిసిటీ బోర్డు వారిని, ఇటు హౌసింగ్ వారిని, రెవెన్యూ వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా గోడు వినిపించుకోవాలని చెప్పని అందరినీ కూడా మరొకసారి విన విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
బౌరంపేట గ్రామంలో డాలర్ మెడోస్ కమ్యూనిటీ గ్రామ పంచాయతీ లేఅవుట్ ప్రకారము రెండు వేల ఎనిమిది నుంచి బిల్డర్ అమ్మటం మొదలెడితే మేము రెండు వందల యాభై మంది విల్లాస్ కొనుక్కుని ఇక్కడ ఉంటున్నాము. ఇనీషియల్లీ ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటే మేము హౌసింగ్ బోర్డు దగ్గరికి వెళ్ళి రెండు వేల పదహారులో పర్మిషన్ తెచ్చుకున్నాం రోడ్డు వాడుకోవటానికి. మాకు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ల్యాండ్ మొత్తము ట్రాన్స్కోకి ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళు ఆల్టర్నేటివ్ ఇస్తామన్నారు. ఇస్తామన్నా ఇవ్వట్లేదని మేము కోర్టులో కేసు వేసాము. లోకాయుక్తలో కేసు జరుగుతోంది. కేసులు పూర్తిగా కంప్లీట్ అవ్వకుండానే వాళ్ళు వాళ్ళు వచ్చి క్లోజ్ చేసేస్తా ట్రై చేస్తున్నారు. సో ఆల్టర్నేటివ్ ఇవ్వాలి, కంప్లీట్ యాక్సెస్ ఇవ్వాలి. మధ్యలో ఒక చిన్న పీస్ ఇచ్చి మీరు మిగిలిన చూసుకోమంటే మేము ఎన్ని డిపార్ట్మెంట్లు ఎంతమంది దగ్గర తిరుగుతున్నాం? కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఎంఆర్ఓ ఆర్డీఓల దగ్గర తిరుగుతున్నాము, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాము. ఇవాళకి సాల్వ్ అవ్వట్లేదు ప్రాబ్లం. వాళ్ళందరూ మాకు న్యాయం చేకూర్చాలంటే వినవి చేస్తున్నాం. కలెక్టరు మున్సిపల్ కమిషనర్కి ఫార్వర్డ్ చేశారు. డిస్ట్రిక్ట్ సపరేట్ అవ్వకముందు రంగారెడ్డి కలెక్టరు ఆర్డీఓకి ఫార్వర్డ్ చేశారు. దేనికి రిప్లై లేవు, యాక్షన్ కదలట్లేదు. కలెక్టర్కి నాలుగు సార్లు, ఆర్డీఓ ఎంఆర్ఓలకి రెండు మూడు సార్లు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు కలిసాము.